ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుండి పదిహేడవ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. యస్త్వాతర్మతి రేవస్యాన్ ఆత్మతృప్తశ్చ మానవ. ఆత్మను కనుగొన్నాక ఆత్మలోనే తృప్తి చెందుతూ ఏ విధమైన కర్తవ్యాన్ని, బాధ్యతని తనవిగా భావించకుండా ఆత్మలోనే ఆనందిస్తుంటాడు. మానవ పరిణామంలో ఉన్నత స్థాయిని చేరుకున్న వాడవుతాడు. రతి అంటే ఆనందము. దీనినే స్త్రీ పురుష సంపర్కానికి వాడతారు. అన్ని ఆనందాలను రతి అంటారు. ఆత్మరతి ఇక్కడ అద్భుతమైన అనంత ఆత్మను పొందిన ఆనందంలో అతనికి బాహ్యంగా కావలసిందేమీ లేక ఆత్మతృప్తశ్చ మానవ, ఆనందం అంతా ఆత్మలోనే పొందుతున్నాడు. ఇది చాలా ఉన్నత స్థాయి వారికి లభ్యమవుతుంది. మానవ పరిణామం ఆరంభంలో అన్ని బాహ్య వస్తువుల్లోనే రతిని చూడగలడు. తన దివ్యత్వాన్ని గుర్తించాక అది వాటికన్నా ఉత్తమోత్తమైంది అని భావించి తనలోనే ఆనందాన్ని అనుభవిస్తాడు. ఆ స్థితిలోనే ఇది అర్థమవుతుంది. తస్య కార్యం నా విద్యతే. అతనికి ఏ విధమైన కర్తవ్యము ఉండదు. అతను స్వేచ్ఛామయుడు. అతను పరిపూర్ణత్వాన్ని పొందాడు. అతని జీవితమే ఒక వరం. మనం కర్మ ఎందుకు చేస్తున్నాం? మనకు పరిపూర్ణత రాలేదు కనుక, మనకు ఏదో కావాలి కాబట్టి మనం పనిచేస్తున్నాం. నీకు ఆకలిగా ఉన్నప్పుడు ఎవరైనా ఆహారాన్ని పట్టుకుని వెళ్తుంటే నీవు అది కావాలని కోరుకుంటావు. కానీ అదే తృప్తిగా భుజించాక ఆహారాన్ని చూసినా దానిని నువ్వు కోరవు. నీవు పూర్తిగా భుజించి ఉన్న కారణం చేత కోరిక కలగదు. ఈ సామాన్యమైన అవగాహన అందరికీ కలుగుతుంది. అదేవిధంగా సంపూర్తిగా ఆనందం కలిగాక ఏమీ కావాలన్న కోరిక కలగదు. అపరిమిత ఆనందాన్ని ఇచ్చే ఆత్మను చేరుతావు. దేనియందు కోరిక లేక ఆత్మానందంలోనే ఉంటావు. పద్దెనిమిదవ శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.